అనేక విచిత్రమైన జీవుల్లో టార్సియర్ ఒకటి. ఈ జీవి చాలా పిరికితనం కలిగి ఉంటుంది. సాధారణంగా టార్సియర్లు మానవునికి భయపడతాయి. ఇవి అధిక శబ్దాలు, అధిక కాంతిని తట్టుకోలేక ఆందోళన చెంది ఆత్మహత్య చేసుకుంటాయి. వీటిని బందిఖానాలలో లేదా బోన్లలో ఉంచినప్పుడు ఆందోళన చెంది తన తలను బోన్కి కొట్టుకుని చనిపోతుంది. టార్సియర్ యొక్క తల చాలా సున్నితంగా ఉండడం వలన ఏదైనా వస్తువుకు తన తల ఢీకొనగానే సులభంగా చనిపోతుంది. వీటిని ఫోటోలు తీసేటప్పుడు ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తే భయంతో ఆత్మహత్య చేసుకుంటాయి. పూర్వం ప్రతి చోట ఉండే ఈ టార్సియర్లు ప్రస్తుతం ఈ ప్రపంచంలో 5,000 నుంచి 10,000 టార్సియర్లు మాత్రమే ఉన్నాయి. ప్రస్తుతం ఇవి ఫిలిప్పైన్, మలేసియా, ఇండోనేషియాతో సహా ఆగ్నేయ ఆసియాలో మాత్రమే కనిపిస్తున్నాయి. టార్సియర్ల యొక్క గర్భధారణ కాలం 6 మాసాలు. టార్సియర్లు ఆకారంలో చాలా చిన్నగా ఉంటాయి. ఇది 9.7 సెంటీమీటర్ల నుండి 13.2 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. దీని బరువు 57.5 గ్రాముల నుండి 153 గ్రాముల వరకు ఉంటుంది. ఒక సాధారణ టార్సియర్ యొక్క తోక దాని శరీరం కంటే రెండింతలు పొడవుగా ఉంటుంది. టార్సియర్ యొక్క తోక పొడవు 20 నుండి 23.5 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. టార్సియర్ యొక్క శరీర నిర్మాణంతో పోలిస్తే దీని కళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి. ఈ జీవి కళ్ళు బరువు తన శరీర బరువు కన్నా అధికంగా ఉంటుంది. రాత్రిపూట చాలా స్పష్టంగా చూడగలుగుతుంది. చిన్న ఆకారం వల్ల చాలా చాలా పెద్ద జీవులకు ఇది ఆహారం అయిపోతుంది. అయినప్పటికీ ఆహారం వేటలో మాత్రం చాలా చురుగ్గా ఉంటుంది. వీటి పొడవాటి వెనక కాళ్ళు మరియు వేళ్ళు ఇవి దూకడానికి, చెట్లు ఎక్కడానికి సహాయపడతాయి. విచిత్రం ఏంటంటే ఇది తన శరీరం కన్నా 40 రెట్లు దూరం దూకగలదు. అసలు టార్సియర్లు మాంసాహారులు. ఇవి చిన్న చిన్న కీటకాలను తిని జీవిస్తాయి. అయినప్పటికీ చాలా చురుకైన వేటని కలిగి ఉంటాయి. Thanks for watching friends. నా ఎక్స్ప్లెనేషన్ మరియు వీడియో ప్రజెంటేషన్ ఇంకా బాగా మెరుగుపరుచుకొని ఎక్కువ డ్యూరేషన్ ఉన్న వీడియోలు చేస్తాను. Like, share, subscribe.